అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం రోజు దిన ఫలితాలలో కన్యా రాశి వారి యొక్క వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, తెల్లవారితే ఈ యొక్క జీవితంలో జరిగేది ఇదే, ఈరోజు ఎలాంటి అనుకూలతలు ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అన్నీ కూడా వివరాలు కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామనేది మీకు పూర్తిగా అనే అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో అరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులను కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి గురుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క కొత్త కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైన పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు మర్చిపోరు. అయితే క్రమశిక్షణ, నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ, కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవలేని పరిస్థితుల్లో కూడా వీరికి ఎదురవుతున్నాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షతను కూడా వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025 సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు చూస్తే తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఉదయాన్నే ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీరు వింటారు. చాలా కాలం నుండి ఒక వ్యక్తితో మీరు చాలా సన్నిహితంగా ఉంటారు. వారి గురించి మీ యొక్క గురించి మీకు తెలియని నిజాలు మీరు తెలుసుకోబోతున్నారు. ఇక ఈరోజు వినబోతున్నారు అంటే మీతో చాలా సఖ్యతగా ఉంటారు కదా, వారికి సంబంధించినటువంటి ఎటువంటి రహస్యం మీ దగ్గర దాపరికంగా లేదా అని భావనను మీకు ఉంటుంది. అయితే ఎటువంటి వ్యక్తులకు సంబంధించిన ఒక పెద్ద రహస్యాన్ని మీరు వింటారు. ఇది మీకు చాలా షాకింగ్ గురి చేసేటువంటి అంశం. అంటే ఎన్ని రోజులు ఇంత సన్నిహితంగా ఉన్నా కానీ ఈ విషయం మీకు తెలియలేదు అని కొంత ఆశ్చర్యానికైతే కొంత ఆందోళనకి లోనయ్యే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి మిగిలిన అంశాలను మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, అంటే చదువుపై ఆసక్తి లేని వారు కూడా ఈరోజు చక్కగా చదువుకుంటారు. అంటే కొన్ని సందర్భాలలో మనశ్శాంతి అనేది ప్రశాంతంగా ఉంటుంది, ఏకాగ్రత ఎక్కువగానే ఉంటుంది. ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు ఏకాగ్రత అధికంగా ఉండడం అకారణంగా అనుకూలంగా సిలబస్ అయితే కంప్లీట్ చేయగలుగుతారు. ఏదైనా పరీక్షల్లో మీరు పరీక్షలలో మీరు చక్కగా చదువుకోగలుగుతారు. మీ యొక్క పరీక్షల నుంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కూడా ముందు ముందు ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క కన్యా రాశి వ్యక్తులకు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్య పరిష్కారం అయితే కనిపించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఒక మార్గం కూడా మీకు గోచరిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క కన్యా రాశి వారికి చాలా రోజుల నుంచి ఏదో ఒక పెట్టుబడి పెట్టడానికి సంబంధించినటువంటి సమకూర్చడం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక పెట్టుబడికి డబ్బు సమకూర్చుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే చాలా రోజులుగా ఈ యొక్క పెట్టుబడుల గురించి మీరు ఆలోచించారు, కానీ పరిస్థితులు అనుకూలించలేదు, మీకు పెట్టుబడికి డబ్బు కూడా సమకూరలేదు. ఈరోజు దినఫలాల ప్రకారం మీరు లోన్ అయినా కోసం లేదా ప్రయత్నం చేస్తున్నారు, లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైనా సరే పెట్టుబడికి దగ్గర కూడా డబ్బులు అడిగారో వారి నుంచి అయితే డబ్బులు పొందుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. చిట్టీల వ్యాపారాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ఎవరి దగ్గర నుండి డబ్బులు వసూలు చేయాల్సి ఉందో కానీ వారు డబ్బులు ఇవ్వటంతో మీకు చాలా ఆశ్చర్యానికి లోనయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించిన కొన్ని సందర్భాలలో మీ పట్ల ఆశలు కూడా వదిలేసుకున్నారు. అనుకోకుండా వారి మీద దగ్గరికి వచ్చి మీకు డబ్బులు అందజేస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగజేసేటువంటి సంఘటన. ఆ భగవంతుడు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు మేలు చేస్తున్నాడు. ఈ విధంగా కొన్ని అనుకోని విధంగా కొన్ని వసూలు కాని డబ్బులన్నీ కూడా ఈరోజు దినఫలాల ప్రకారం రియల్ ఎస్టేట్ రంగంలో చేసుకున్న వారికి లాభాలు అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ ఏ స్థలాలైనా గృహాలైనా మీరు విక్రయించాలనుకుంటున్నారో మీరు ఆశించినటువంటి వాటిని కొనుగోలు చేసే ఒక పార్టీ మీ ముందుకైతే ఏ విధంగా వినియోగదారులను ఆకర్షించి మీ యొక్క పార్టీని వారికి అమ్ముతారు. మీరు లాభాలు అయితే అధికంగా పొందుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క కన్యా రాశి వ్యక్తుల యొక్క జీవితంలో, అలాగే నిరుద్యోగులకు కూడా చక్కటి ఉద్యోగ అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. చాలా కాలంగా ఎటువంటి ఉద్యోగ అవకాశం కోసం అయితే మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి చక్కటి ఉద్యోగ అవకాశాలు కూడా మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తూ ఉంది. అలాగే కన్యారాశి వారు చాలా రోజులుగా ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే గనక వాటి నుంచి విముక్తి పొందుకునే అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కన్యా రాశి వారు చాలా ఏదైనా సరే మానసిక సమస్యతో బాధపడుతున్నట్లయితే గనక కన్యా రాశి వారు చాలా రోజులుగా అవకాశాలు కూడా ఉన్నాయి. వినియోగదారులకు ఆకట్టుకునే ఒక కొన్ని మార్పులు చేర్పులు వ్యాపారస్తులు చేస్తారు. దానికి సంబంధించిన ప్రయత్నాలైతే ముహూర్తం చేయబోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకునే ఒక పరిస్థితి కూడా రాబోతుంది. ఉన్నటువంటి కొన్ని పనులను పూర్తి చేసి పై అధికారుల నుండి మీరు ప్రశంసలు అయితే పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఆర్థిక పురోగతికి సంబంధించిన ఒక శుభవార్త అయితే మీ మెసేజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక అవకాశం అయితే వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఖచ్చితంగా ఆ సంబంధం అవకాశం కూడా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే ఎటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా రావాలి అని భావిస్తున్నారో అటువంటి వ్యక్తికి సంబంధించిన మధ్యవర్తులుగా కావచ్చు, న్యాయం కావచ్చు, ఒక చక్కటి సంబంధానికి సంబంధించినటువంటి రెమ్యునేషన్ రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కూడా కనిపిస్తుంది. అనుకూలతలు ప్రతికూలతలు మిశ్రమంగా ఉన్నాయి. ఇక కాబట్టి ఒక చక్కటి సంబంధానికి సంబంధించినటువంటి నిర్ణయం రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క సంబంధం నిర్ణయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. 2025 సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం అనేది కన్యా రాశి వ్యక్తులకు గడవబోతుంది. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన మీకు తప్పనిసరిగా మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి, దుర్గా చాలీసాను కూడా పఠించండి. పేదలకు దాన ధర్మాలను చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఆర్థిక సహాయం చేయండి. పేద విద్యార్థిని విద్యార్థులకు మీరు ఎంత పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు.
కాబట్టి కన్యా రాశి వారు 2025 సంవత్సరం మే 23వ తేదీ శుక్రవారం ఒక దినఫలాలు కన్యా రాశి వారికి ఈ యొక్క జీవితంలో తెల్లవారితే జరిగేది ఇదే. ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి ప్రతికూలత, ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎన్ని కోరికలున్నా సరే దైవానికి చెప్పుకోండి. దైవం కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఎవరికి చెప్పుకోకుండా కంపల్సరీగా దైవానికి చెప్పుకుంటే కంపల్సరీ మీ కోరికలు నెరవేరుతాయి. శివారాధన చేసుకోండి, మీ ఇష్ట దైవ ఆరాధన కూడా చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే మీకున్న కష్టాలన్నీ బయటపడతారు, మీకు ఇష్టాల నుంచి అన్నిటి నుంచి.